సిద్ధం సభలు ఒక రకంగా ఒక ట్రెండ్ సెట్ చేశాయి అని చెప్పాలి. సిద్ధం సభలు 2024 ఎన్నికలకు ముందు ఆ సభలకు వచ్చిన అశేష జనం, ఇదంతా చూస్తే Jagan ఖచ్చితంగా ఈసారి 151 కన్నా ఒక్క సీట్ అయినా ఎక్కువ కొడతాడరా బాబు అనే ఫీలింగు వైసీపీ నాయకుల్లో వచ్చింది. మిగిలిన వాళ్ళలో వచ్చినా రాకపోయినా గెలుపైతే గ్యారంటీ అనే ఫీలింగ్ వచ్చింది. కనీసం 100 సీట్లు పైగా వస్తాయి గ్యారంటీ అనే ఫీలింగ్ వచ్చింది. కానీ ఏం జరిగింది? 100 కాదు కదా, కనీసం ఆ 11 సీట్లు రావడానికే నానా ఇబ్బంది అయిపోయింది. ఆ 11 సీట్లతో పరిమితం అవుతారని చెప్పి వైసీపీలో కనీసం ఏ ఒక్క నాయకుడు కూడా కల్లో కూడా అనుకుని ఉండడు. వైసీపీలోనే కాదు, టీడీపీ Janasena లో కూడా ఎవరు అనుకుని ఉండరు, ఊహించుండరు వైసీపీకి 11 స్థానాలు వస్తాయని. ఓడిపోతాడని అనుకుంటారు వాళ్ళంతే. ఏ 50 సీట్లు 60 సీట్లు వచ్చి ఓడిపోతాడు అనుకుంటారు, ఎందుకంటే 2014 67 సీట్లు వచ్చినాయి కాబట్టి. అంతే తప్ప 11 సీట్లు వస్తాయని ఎవరు అనుకుని ఉండరు. ఎందుకంటే ఆ స్థాయిలో జరిగినాయి సిద్ధం సభలు, ఆ స్థాయిలో వచ్చారు జనం. అది మహా జాతర కంటే భారీగా జరిగింది ఆ సిద్ధం సభలు. ఏ ప్రాంతంలో పెట్టినా మొత్తం 4 ఎన్నో సిద్ధం సభలు నిర్వహించారు. ప్రతి సభకి కూడా అశేష జనం వచ్చారు. కానీ ఆ జనం అంతా ఎవరికి ఓట్లేశారు? ఆ ఓట్లన్నీ ఏమైపోయినట్టు అంటే సిద్ధం సభ వరకు తీసుకురాగలిగారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ సిద్ధం సభలో వాళ్ళు ఏం ఆశించి వచ్చారో అది ఇవ్వలేకపోయారు. సిద్ధం సభలో ఎలాంటి సంకేతం ఇస్తారు, ఎలాంటి సందేశం ఇస్తారు జగన్మోహన్ రెడ్డి అని అనుకుంటే అలాంటి సందేశాలు ఏమీ లేకపోవడం వాళ్ళందరినీ నిరాశపరిచింది. ఆ నిరాశ ఎన్నికల్లో బాగా చూపించింది ఎఫెక్ట్. అందుకే ఎక్కడో ఉన్న వ్యక్తిని 11 స్థానాలకి తీసుకొచ్చి కింద పడేసింది. అంటే ఒక పతాక స్థాయిలో ఉన్న వ్యక్తిని పతన స్థాయికి తీసుకురావడం అంటే అదే మేబీ ఏ రాజకీయ పార్టీకైనా ఒక గుణపాఠం అనమాట. ఇప్పుడు అందుకే ఈసారి ఈ ఎన్నికలకు ముందు అలాంటి సిద్ధం సభలు ఏమీ పెట్టడానికి ఎవరూ సిద్ధంగా లేరు, ఏ పార్టీ కూడా. అది ఖర్చు వేస్ట్ తప్ప ఏమీ ఉండదు. ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా సభలు పెట్టుకొని వాళ్ళు మెయిన్ ప్రజలకు కావాల్సింది ఏంటి అంటే ఏం చేస్తారు అనేది ప్రజలకు చెప్పాలి. Chandrababu నాయుడు గారు టీడీపీ కూటమి సర్కారు అలాంటిది ఒక అప్పట్లో పొత్తులో భాగంగా ఎన్నికల ముందు ఇలాంటి పెద్ద పెద్ద భారీ సభలు ఏం పెట్టలేదు. వాళ్ళు చెప్పాలనుకున్నో చెప్పారు, వాళ్ళు మేనిఫెస్టోని విడుదల చేశారు, ప్రజలు నమ్మేలాగా వాళ్ళు ప్రయత్నం చేశారు, దాన్ని ప్రజల్లోకి భారీగా పంపించారు, ప్రజలు నమ్మారు, ఓట్లేశారు, అంతే. Jagan చేసింది ఏంటంటే అది చేయలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభల ద్వారా. అందుకే ఈసారి సభలు పెట్టినా వేస్ట్, అంత భారీ జనం వచ్చే పరిస్థితి కూడా ఉండదు. కాకపోతే అధికార పక్షం గనక ఆ స్థాయిలో ఈ 4 ఏళ్లలో చెప్పిందని అన్నీ గనక చేసేస్తే ప్రజలు పూర్తిగా అటువైపే ఉంటారు. ఇక ఇటొచ్చే అవకాశం వైసీపీకి ఎవ్వరు అనేదే ఇప్పుడు చర్చ.